Hello guys, welcome back to another food vlog. ఇది వచ్చేసి నాన్ వెజ్ లవర్స్ కోసం మళ్ళొకసారి బీరకాయ విత్ ఎండ్ రొయ్యలు అనమాట. చాలా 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 బాగుంటుంది. ఇది ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పొచ్చు. దీనికోసం బీరకాయ చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదైతే ఎండు రొయ్యలు తెచ్చుకొని మంచిగా క్లీన్ చేసేసి కొద్దిగంత గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచేసి మంచిగా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఇవైతే మాడిపోకుండా మంచిగా అలాగా వేపేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేపితే మంచి టేస్ట్ ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. సో ఇట్లా వేపేసుకున్నాక ఒక గిన్నెలో పెట్టేసుకొని పక్కా తీసేసుకోవాలి. ఈ రెసిపీ అనేది నాకు చాలా ఇష్టం. ఎంతమందికి ఈ రెసిపీ ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు అదే ప్యాన్లో చక్కగా ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇవి చక్కగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, కచ్చా పచ్చగా అలా దంచి వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా తిప్పేసుకోవాలి. ఇవి మాడకుండా మాత్రం చూసుకోండి, మాడితే అస్సలు బాగోవు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ, ఈ విధంగా కట్ చేసుకుంటే, ఎందుకంటే బీరకాయ ఏ సైజులో కట్ చేసినా సరే అవి మగ్గిపోయి వాటర్ అనేది బయటికి రిలీజ్ అయ్యి చాలా చిన్నగా కొద్దిగంత కూర అయిపోతుంది అనమాట. ఎంత కట్ చేసామన్నది కాదు అసలు. చూసారా లాస్ట్ చూడండి ఎంత తక్కువ కర్రీ అవుతుందో కదా. ఇప్పుడైతే దానిపైన మంచిగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి మీ టేస్ట్కి. అలా యాడ్ చేసేసుకొని మంచిగా తిప్పేసుకోవాలి. చాలా సింపుల్గా ఈ రెసిపీ అయిపోద్ది. నోటికి రుచికరంగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. చక్కగా వాటిపైన మనం ముందుగా ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆ ఎండి రొయ్యలు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలన్నమాట. బీరకాయ తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చూసారా వాటర్ అని ఎంత రిలీజ్ అయినాయో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చక్కగా కారాన్ని మనం మీ స్పైసెస్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఒక అంతే అండి, చాలా సింపుల్గా అయితే రెసిపీ అనేది కంప్లీట్ అవుతుంది. ఇదైతే మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసేసుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. చూసారా ఎంత తక్కువైందో, స్టార్టింగ్లో చెప్పినా కదా ఎన్ని ముక్కలు కనిపించినాయో, ఇప్పుడు మొత్తం మగ్గిపోయి కొద్దిగంత అవుతుంది కూర అనేది. చాలామందికి బీరకాయ అండ్ సొరకాయ తినాలంటే అస్సలు తినబుద్ధి కాదు కదా, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలాగ చక్కగా ఎండి రొయ్యలు కానీ ఇంకా డ్రై ఫిష్ ఏమున్నా సరే మంచిగా వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.